తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు నేడు తలపెట్టిన రాష్ట్ర బీసీ బంద్ కు మద్దతుగా వేములవాడ కోర్టు ప్రధాన ద్వారం ముందు న్యాయవాదులు విధులు బహిష్కరించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బార్ అధ్యక్షుడు గుడిసె సదానందం మాట్లాడుతూ రాష్ట్ర జనాభా ప్రతిపాదికన తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని పోరాటం చేయడం న్యాయబద్ధమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు నేరాల తిరుమల్ గౌడ్, నాగుల సత్యనారాయణ, కోల శ్రీనివాస్, కిషోర్రావు, పర్లపల్లి అంజయ్య, పెంటరాజు, జంగం అజయ్య, రేగుల రాజ్ కుమార్, బొడ్డు గంగరాజు, కనపర్తి రాజశేఖర్, జనార్దన్, గుడిపల్లి మహేష్, ప్రశాంత్, అజయ్, మల్లేశం, మహిళా న్యాయవాది పావని పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం బీసీ జనాభా గణన చేసి దాదాపు రాష్ట్రంలో 57.6% ఉందని పేర్కొంటూ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించినా కూడా ఆ బిల్లు ఇంకా గవర్నర్ వద్దనే పెండింగ్లో ఉండటం బీసీలకు చేస్తున్న అన్యాయంగానే మేము పరిగణిస్తున్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ తమిళనాడు ప్రభుత్వం ఏదైతే 60% రిజర్వేషన్ అమలు చేస్తుందో, అలాగే భారత రాజ్యాంగం 9వ షెడ్యూల్లో ఈ రిజర్వేషన్ బిల్లు దాంట్లో చేర్పి ఈ 42% రిజర్వేషన్ అమలు పరిచే విధంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న బీజేపీ నాయకులను తీసుకొని మిగతా రాజకీయ పక్షాలను కూడా తీసుకుపోయి బీసీ రిజర్వేషన్ అమలు చేసి 42% అమలు చేసే విధంగా తగు చర్యలు గైకొనాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బీసీ బంద్ పిలుపు మేరకు మన వేములవాడ బార్ అసోసియేషన్ నుండి మరి అందరూ సీనియర్ జూనియర్ న్యాయవాదుల సహకారంతో వేములవాడ బార్ అసోసియేషన్ బంద్ పిలుపు మద్దతుగా తెలియజేస్తున్నాం.